హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో పన్నీర్ కర్రీ పుల్కాలు ఎలా చేస్తానో చూపిస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో. మా నైట్ డిన్నర్ ఇది. కళాయి స్టవ్ పైన పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఆయిల్లో బాగా రెడ్డీస్ కలర్ వచ్చినంత వరకు వేపాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు అన్నది కామెంట్లో చెప్పండి. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయినంత వరకు ఉల్లిపాయలు బాగా వేపాలన్నమాట. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ముందే వేస్తే రెడ్గా అయిపోతాయి అన్నమాట. అదే బ్లాక్గా అయిపోతాయి జీడిపప్పు. అందుకే ఉల్లిపాయలతో పాటు వేపితే కొంచెం పచ్చిగా ఉన్న జీడిపప్పు మంచిగా ఉంటుంది అన్నమాట, రుచిగా వస్తుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా కొంచెం వేయండి. వేగిన ఉల్లిపాయల్లో ఇవి కూడా వేసి వేపాలన్నమాట. ఈ ఆకులు, ఉల్లిపాయలు అన్నీ కలిపి బాగా మగ్గనివ్వాలి. వంట చెయ్యాలంటే ఎంతో ఓపికతో వంట చేసుకోవాలి. మనం ఎంత ఇంట్రెస్ట్ పెడితే అంత టేస్టీగా వస్తాయి ఏ కర్రీస్ అయినా కదా. బాగా మగ్గాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఏ కర్రీ అయినా ఎంత ఓపికతో చేస్తే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. గాబరా దోబరాగా చేస్తే కర్రీలు అస్సలు టేస్ట్ ఉండవు. మనం ఇష్టంగా ప్రేమగా వండితేనే ఇంట్లో వాళ్ళు ఎంతో రుచిగా తింటారు. అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లోనే వేపియాలన్నమాట. ఇది కూడా పచ్చి వాసన పోయినంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసి బాగా యాగనివ్వాలి. పచ్చి వాసన పోయినంత వరకు వేపాలన్నమాట.
మీరు స్టవ్ దగ్గర ఉండేటప్పుడు మీడియం ఫ్లేమ్లో వంట చేసుకోవాలి. స్టవ్ మనకి ఏదైనా పని ఉండి పక్కన ఏదైనా పని చేసుకుంటున్నాం అంటే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ పాడవదనమాట. చాలామంది హైలోనో మీడియంలోనో పెట్టేసి పక్కన పని చేసుకుంటే ఈలోగా కర్రీ పాడైపోతుంది, మాడిపోయి. అందుకే నేను ఎప్పుడైనా కర్రీ వంట చేశానంటే మాత్రం పక్కన ఏదైనా పని ఉంటే సిమ్లో పెట్టుకుంటాను. స్టవ్ దగ్గర ఉన్నంతసేపు మాత్రమే హైలో పెట్టుకుంటాను. ఎంతో ఓపిక ఉండాలి ఫ్రెండ్స్ వంట చేయాలంటే. ఒక రోజంతా మనం ఇంట్లో లేకపోతే ఇంట్లో వాళ్ళు మాత్రం ఏ పని చేయలేరు ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి అంత ఓపిక. ఇప్పుడు మిక్సీలోని ఇప్పుడు వేపినవన్నీ వేసి అందులోనే సాల్టు, అందులోనే కారం, అందులోనే గరం మసాలా అంటే జీలకర్ర, ధనియాలు. నేను ఇంట్లోనే చేసుకుంటాను ఫ్రెండ్స్ ఇవన్నీ, గరం మసాలాలను, ధనియాలు, జీలకర్రను, గరం మసాలా అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ మిక్సీ పట్టేటప్పుడు కూడా దోశ పిండిలాగా మిక్సీ పట్టకూడదు. కొంచెం కచ్చా, కొంచెం మరీ మెత్తగా చేయకూడదు అనమాట. ఇప్పుడు ఆయిల్లో పన్నీర్ బాగా ఏగనివ్వాలి. చాలామంది గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపుతారు. నేనైతే కొంచెం లైట్గా వేపుతున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుతారు, ఎవరి టేస్ట్ వాళ్ళదే. ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో వేపలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఆ కళాయి కూడా కదిలిపోతుంది. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఏవేవి వేస్తున్నావో జాగ్రత్తగా వేయకపోతే కర్రీ కూడా పాడైపోతుంది. అందుకే ఓపికగా చూసుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. ఇది నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్. మనకి మనంగా సపోర్ట్ చేసుకోవాలి కదా. ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చూడండి వీడియోస్. ఇంట్లో ఎలా చేస్తారో, అందరి ఇంట్లో అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. నా స్టైల్ ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టిన ముద్ద ఉంటుంది కదా, అది కూడా ఈ పన్నీర్లో వేసి, మీరు పన్నీర్ వేపేటప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కంపల్సరిగా పన్నీర్తో పాటు వేపాలి. ఈ కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది పన్నీర్ కర్రీకి. ఆయిల్లో ఇదంతా మగ్గనివ్వాలన్నమాట, పన్నీర్కి బాగా పట్టనివ్వాలి.
ఇది కొంతసేపు వేపిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది, పన్నీర్కి బాగా మసాలా పడుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసి కొంచెం అలా అలా కలిపితే మిక్సీకి అంటుకున్నది మనం కడిగి వేస్తాం కదా ఫ్రెండ్స్, అది తీసి కర్రీలో వాటర్ వేసుకోవాలన్నమాట. తగినంత వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు, మీడియంలో వేసుకోవాలి, ఉడకాలి కాబట్టి. అది నైట్ లైటింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, అందువల్ల కలర్ అలా కనిపిస్తుంది, రెడ్డిష్గా వస్తుంది కర్రీ, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ ఇందులో అలా కనిపిస్తుంది. కిచెన్ చాలా చిన్నది ఫ్రెండ్స్ మాది, అందుకే వెలుతురు తక్కువ వస్తుంది. అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం నా కర్రీస్ కూడా చూస్తూ ఉండండి. ఏవైనా తప్పు చేస్తే కామెంట్లో చెప్పండి, ఇదేంటి ఇలాగేసారు, అదేంటి అలాగేసారు అని ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి. మీరు మేము ఫ్రెండ్స్ కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేయండి పన్నీర్ కర్రీలో, ఎక్కువ కాదు, లైట్గా కొంచెం షుగర్ వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది. కర్రీ తెల్లగా కనిపిస్తుంది కానీ లైటింగ్ వల్ల అలా కనిపిస్తుంది, రెడ్గానే ఉంటుంది కర్రీ. ఏంటి ఇలా ఉందని అనుకోకండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అలా దగ్గరకు పడినంత వరకు కలపాలి, ఎందుకంటే అడుగట్టేస్తుంది అనమాట. అడుగు పట్టకంట అలా కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుతూ ఉండాలంటే అలా నించొని కలపవసరం లేదు, సిమ్లో పెట్టుకొని ఒక సెకండ్కి ఒకసారి కలుపుతుంటే అడుగు పట్టదనమాట. దగ్గరకు వచ్చింది. ఆయిల్ పైకి తేలినంత వరకు కొంచెంసేపు ఉంచాలి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది ఫ్రెండ్స్, కొంచెం ఉంటుందిగా పక్కన పెట్టుకోవాలి. అయిపోయింది కర్రీ. కలర్ఫుల్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ లైటింగ్ వల్ల అలా కనిపిస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఎందుకంటే నేను చాలాసార్లు చేశాను కాబట్టి. మీరు కూడా ఇలా చెయ్యండి, అంటే మీ స్టైల్ ఎలా ఉంటుంది అన్నది తెలియదు కదా. అయిపోయింది చూడండి, ఫినిషింగ్ ఇలాగ వచ్చింది. ఇప్పుడు దీంతో పుల్కాలు చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చేస్తాను చూడండి.
డైటింగ్ చేసిన వాళ్ళు, లావుగా ఉన్న వాళ్ళు ఇలా పుల్కాలు చేసుకొని నైట్ పూట తింటే, ఆడవాళ్ళకి పని ఏముంటుంది ఫ్రెండ్స్, ఇంట్లో పని అంతా చేసుకొని తింటాము, తిన్నది అరగదు. దానికి తోడు లావు అయిపోతున్నారు. ఎక్కువ తినకపోయినా ఆడవాళ్ళకి తొందరగా ఒళ్ళు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నా స్టైల్లో పుల్కాలు ఇలా చేస్తాను చూడండి. ఒక రెండు తింటే ఆడవాళ్ళు ఎక్కువ తినరు, కానీ ఎందుకో లావు అయిపోతుంటారు. ఆడవాళ్ళ కష్టమే కష్టం. ఆడవాళ్ళందరికీ నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి ఫ్రెండ్స్, ఎంత కష్టపడతారో. ఆడవాళ్ళ కష్టాన్ని ఎవ్వరు అర్థం చేసుకోరు. అలా పుల్కాలు చేసుకున్నారనుకోండి ఆయిల్ లేకుండా, అంతే అయిపోయింది. ఇలా అన్నీ చేసుకొని పన్నీర్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మెత్తగా వస్తాయి ఇలా కానీ చేసుకుంటే. గాలి తగలకంట ఈ పులకలు పెడితే చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. చూడండి, నేను టేస్ట్ చేసి చెప్తాను. పన్నీర్ కర్రీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.